మీ అందరికీ తెలుసు, ఈ నెల ఆ, పదమూడవ తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవ వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం కార్యక్రమం ఆ, విజయవాడలో జరిగింది. దాదాపు ట్వంటీ టూ కిలోమీటర్స్ అండి ఇది. వారధి, మిడిల్ ఆఫ్ వారధి దగ్గర నుంచి అప్ టు కేసరపల్లి వరకు మొత్తం ట్వంటీ టూ కిలోమీటర్స్. ఇది complete road show. Evening around four thirty అట్లా స్టార్ట్ అయ్యి అరౌండ్ టెన్ వరకు కంటిన్యూ అయింది programme. Around four four thirty ఆ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, భారీ వర్షం కూడా పడింది. Very strong rain and winds సిటీలో. తర్వాత దీనికి పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సిటీ పోలీస్ తరఫున. మొత్తం ఒక పద్నాలుగు వందల ఎనభై మంది ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ ఈ బందోబస్తులో పాల్గొన్నారు. మొత్తం ఈ ట్వంటీ టూ కిలోమీటర్స్ ఏదైతే బందోబస్తు ఉందో మొత్తం ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ మంది స్టాఫ్ పాల్గొన్నారు. ఎక్కడైతే ఆ ప్రోగ్రాంలో ఇండికేట్ చేశారో ఇంపార్టెంట్ పాయింట్స్ కానివ్వండి, జంక్షన్స్ కానివ్వండి, ఎక్కడైతే పబ్లిక్ గ్యాదరింగ్ ఉంటుందో, ఎక్కడైతే గజమాల ప్రజెంటేషన్ ఉంటుందో అలాంటివన్నీ కూడా మనం సఫిషియంట్ ఫోర్స్తో కవర్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్టాటిక్ బందోబస్తు అంటే ఆ రూట్ వెంబటి, అంటే along the route to the left and to the right static బందోబస్తు ప్లస్ ఇంపార్టెంట్ జంక్షన్స్ దగ్గర బందోబస్తుగా ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ పర్సన్స్ మనం పెట్టడం జరిగింది. అంటే this includes staff, officers, men, all kinds of staff. ఇది కాక ఇంకా ట్రాఫిక్ సిబ్బంది అదనం, వాళ్ళు ఒక టూ హండ్రెడ్ మంది ఉంటారు. తర్వాత రోప్ పార్టీస్ కూడా మనం ఒక ఫార్టీ రోప్ పార్టీస్ పెట్టాము. Forty rope parties, each person, each rope party ten members, forty rope parties అంటే four hundred persons we kept only for rope parties. అంటే ఏఆర్ నుంచి, సిఎస్డబ్ల్యూ నుంచి, తర్వాత స్పెషల్ పార్టీ నుంచి మనం ఈ రోప్ పార్టీస్ తీసుకోవడం జరిగింది. ఈ ఫార్టీ రోప్ పార్టీస్లో కూడా at any given point of time ఒక ట్వంటీ రోప్ పార్టీస్ సీఎం గారితో పాటు ఉండేటట్టుగా, అంటే సీఎం గారి ఏదైతే కాన్వాయ్ ఉందో, ఆ బస్సు ఉందో, ఆ బస్సు చుట్టూ కూడా at least at any given point of time ఒక పది రోప్ పార్టీస్ ఉండేటట్టు, అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉండేటట్టు, అదేవిధంగా ఫ్రంట్ కాన్వాయ్ ముందు ఒక ఐదు రోప్ పార్టీస్ ఉండేటట్టు, వెనక కాన్వాయ్ ప్రొటెక్షన్ ఇంకొక రెండు ఉండేటట్టు, ఒక మూడు రొటేషన్లో ఉండేటట్టు ఒక ట్వంటీ పార్టీస్ వరకు at any given point of time మనం పెట్టడం జరిగింది. అట్ the same time మిగతా వీళ్ళకి ట్వంటీ టూ కిలోమీటర్స్ స్ట్రెచ్ కాబట్టి అది పార్టీ టు పార్టీ రీప్లేస్మెంట్ కానివ్వండి, రొటేషన్ కోసం కూడా మిగతా పార్టీస్ కూడా వెహికల్స్లో మేము పంపించడం జరిగింది. ఇది కాక ఏపీఎస్పీ నుంచి కూడా నాలుగు ప్లాటూన్స్ ఉన్నాయి, సీఎం గారి బందోబస్తు నుంచి గుంటూరు నుంచి కూడా వచ్చినాయి. ఇది కాక రెగ్యులర్గా సీఎం సీఎం సెక్యూరిటీ కానీ ఆక్టోపస్ కానీ ఇవన్నీ కూడా ఆ, మనకి హెడ్ క్వార్టర్స్ నుంచి రెగ్యులర్గా వచ్చేది పెట్టడం కూడా జరిగింది. ఇంతేకాకుండా రూట్లో కూడా ఒక పది యాంటీ సబటేజ్ పార్టీస్ పెట్టాం. యాంటీ సబ యాంటీ సబటేజ్ అంటే ఇక్కడ ఏమైనా చెకింగ్ చేసుకుని, లేకపోతే కల్వర్ట్స్ కానీ, లేకపోతే ఏమైనా సస్పిషియస్ ప్రాంతాలు ఉంటే అక్కడ చెక్ చేసుకుని anti sabotage checks with dog dog squad and all that. ఆ తర్వాత యాక్సెస్ కంట్రోల్ పార్టీస్ కూడా మనము పెట్టడం జరిగింది. యాక్సెస్ కంట్రోల్ అంటే ఎక్కడ వారు ఆగినప్పుడు ఎవరైనా దగ్గరికి వచ్చి ఏమైనా ఈ పూలమాలలు కానీ లేకపోతే ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చినప్పుడు మనం వాళ్ళు చెక్ చేసి పంపించేటట్టు, that's called access control. ఈ మొత్తం ప్రోగ్రాంలో almost all officer all officers from Vijayawada City Police were drawn, including myself and the both all the three D C Ps and additional S Ps, A C Ps, everybody was drawn. And మీరు అందరూ చూశారు, all of us we followed the program on foot. తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్ ఎక్కువ మీడియాలో వస్తుంది, ఎందుకంటే కరెంటు ఎందుకు లేదు, that's your doubt. Current ఎందుకు లేదు, కరెంట్ ఎందుకు తీసేశారు అన్నది. మీరు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ చూస్తే, ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ నేతా నేతాజీ రోడ్డు, బన్ శిఖామణి సెంటర్, చుట్టుగుంట, తర్వాత రోకల్పాలెం వంతెన, పైపుల్ రోడ్డు, రామ్ కండ్రిగ, దాబాకుట్ల సెంటర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా they are all thickly populated areas. ఈ ఏరియాస్లో మీరు వెళ్ళి చూస్తే చాలా ఎలక్ట్రికల్ లైన్స్ క్రిస్ క్రాస్ అవుతూ మీకు కనిపించాయి. అవి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చినవి కదా, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి, మెయిన్ లైన్స్ ఉన్నాయి. ఆ తర్వాత చాలా వరకు కేబుల్ లైన్స్ కూడా ఉన్నాయి, జియో కానివ్వండి లేకపోతే ఎయిర్టెల్ కానివ్వండి, కేబుల్ లైన్స్ కూడా ఉన్నాయి. సీఎం గారు ప్రోగ్రామ్ ఎల్లుండి అనగా మనం ముందు రోజే మన పోలీస్ సిబ్బంది, ఆఫీసర్స్, తర్వాత రెవెన్యూ, మున్సిపల్ కార్పొరేషన్, ఏపీఎస్పీడీసీఎల్ సిబ్బంది అందరూ వెళ్ళి ఎక్కడెక్కడ మనకి అడ్డంకులు ఉంటాయి, ఎక్కడెక్కడ మనము కొన్ని తీగలని తీ తీగ తీగ తీయగలం, అన్ని పవర్ లైన్స్ తీయడానికి కుదరదు, ఎక్కడ కేబుల్ లైన్స్ తీయొచ్చు అనేది మనం క్షుణ్ణంగా ఒక డీసీపీ ర్యాంక్ ఆఫీసరు ఆధ్వర్యంలో అది చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మనం అన్ని మెయిన్ లైన్స్ అన్ని తొలగించలేము కాబట్టి, ఇది ఒక రోడ్ షో కాబట్టి వేర్ సీఎం గారు రూఫ్ టాప్ బస్సు ఒక రూఫ్ టాప్ పైకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కరెంట్ అనేది ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఒక వీవీఐపీ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు, రూఫ్ టాప్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కంపల్సరీగా ఆఫ్ చేస్తారు. అదొకటి. రెండోది, కొన్ని ప్రదేశాల్లో జరిగిన పడిన వర్షం, ఆ గాలి దుమారం మూలంగా కొన్ని చోట్ల పవర్ లైన్స్ కూడా ఆఫ్ చేశారు. ఇది డెలిబరేట్గా as a matter of security, as a matter of safety ఎక్కడైతే సీఎం గారు పాస్ అవుతున్నారో అక్కడ పవర్ ఆఫ్ చేయడం జరిగింది. ఇది పార్ట్ ఆఫ్ సెక్యూరిటీ ప్రోటోకాల్. దీంట్లో ఎటువంటి సందేహాలకు కానీ ఎటువంటి అనుమానాలకు కానీ తావులేదు. ఎవరైనా సరే ఎవరైనా సరే కంపల్సరీ మనము పవర్ ఆఫ్ చేసుకోవాలి. పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తారు. Okay, I hope this point is clarified.
తర్వాత ఇప్పుడు ఈ బస్సు యాత్ర జరుగుతున్న సమయంలో రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకి ఈ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివేకానంద స్కూల్ దగ్గర, వివేకానంద స్కూల్ తర్వాత గంగానమ్మ టెంపుల్ అటువైపు అటు అక్కడ రీచ్ అయిన ప్రా సందర్భంలో ఒక వ్యక్తి ఒక రాయిని విసరడం జరిగింది. అంటే మేము లాస్ట్ టూ డేస్గా అక్కడ ఆల్ అవైలబుల్ సీసీటీవీ కెమెరాస్ అంటే దాదాపు ట్వంటీ ఫోర్ సీసీటీవీ కెమెరాస్ వాటి ఫుటేజ్ చూసాము. వాటి రెలవెంట్ అన్నీ డౌన్లోడ్ చేయగా దాంట్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తర్వాత అక్కడ చాలామంది సెల్ ఫోన్స్లో కూడా వీడియో రికార్డింగ్స్ చేశారు. ఆ వీడియో రికార్డింగ్స్ చేసినప్పుడు దాని నుంచి మనం సేకరించిన సమాచారం, తర్వాత లైవ్ I witnesses ఎవరైతే ఆ ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి మనం సేకరించిన సమాచారం ప్రకారం డెఫినెట్గా ఒక రాయి అనేది ఒక వ్యక్తి బలంగా విసరడం జరిగింది. అది సీఎం గారికి ఎడం వైపు, అంటే సీఎం గారు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఒక వ్యక్తి ఒక రాయిని విసరడం జరిగింది. అది సీఎం గారికి forehead, left side forehead మీద తగిలి అక్కడి నుంచి పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ముక్కుకి కంటికి తగిలి అక్కడి నుంచి కింద పడడం మనం వీడియో ఫుటేజ్లో చాలా క్లియర్గా ఉంది. ఆ వీడియో ఫుటేజెస్ మా దగ్గర ఉన్నాయి. వాటిని కూడా ఎన్హాన్స్మెంట్ కోసం ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కూడా పంపించాము. దాంట్లో ఒక రాయి అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. తర్వాత ఆ తర్వాత కొద్ది గ్యాప్ తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ గ్యాప్ తర్వాత ఆనరబుల్ సీఎం గారు మళ్ళీ బస్ యాత్ర రెజ్యూమ్ చేశారు. అది మేము కేసరపల్లి వరకు వెళ్ళి అక్కడ నైట్ హాల్ట్ ప్రదేశంలో మేము డ్రాప్ చేయడం జరిగింది. తర్వాత ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ మీద మాకు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇచ్చిన కంప్లైంట్ మీద I P section three not seven కింద ఒక కేసు బుక్ చేయడం జరిగింది. తర్వాత దీని ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇది ఛేదించడం కోసం ఒక ఎయిట్ స్పెషల్ టీమ్స్ కూడా మనం పెట్టడం జరిగింది. ఒక డీసీపీ గారు, డీసీపీ రూరల్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా గతంలో ఇక్కడ పనిచేసిన రమణమూర్తి గారు, తర్వాత ఈస్ట్ నార్త్లో పనిచేసిన రవికాంత్ గారు, తర్వాత present task force A D C P Srihari గారు, వారి కింద ఈ క్రైమ్ నాలెడ్జ్లోనూ డిటెక్షన్లో మంచి అనుభవం ఉన్న ఇన్స్పెక్టర్స్ని, ఎస్ఐని, కానిస్టేబుల్స్ పెట్టి ఒక ఎయిట్ టీమ్స్ వరకు చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనం సీసీటీవీ ఫుటేజ్ తీయడంతో పాటుగా దాదాపు ఒక యాభై నుంచి అరవై సెల్ ఫోన్ వీడియో రికార్డింగ్స్ కూడా మనం పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా లైవ్ విట్నెస్ అకౌంట్స్ ఆ టైంలో అక్కడ ఎవరెవరు ఉన్నారు అనేది కూడా చెక్ చేయడం జరిగింది.
ఆ తర్వాత సెల్ ఫోన్ డేటా కానీ టెక్నికల్గా టెక్నికల్ ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తామో అదంతా చేయడం జరిగింది. ఆ లోకల్గా ఆ ఏరియాలోనూ చుట్టుపక్కల ఏరియాలో బ్యాడ్ హ్యాట్స్ని కానీ లేకపోతే ఎవరైనా లా అండ్ ఆర్డర్ సస్పెక్ట్స్ ఉన్నా వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు యాభై అరవై మందిని మనం పిలిచి క్వశ్చనింగ్ చేయడం కూడా జరిగింది. కొంతమంది మీద అయితే మనకు అనుమానం ఉంది, but that's still matter of investigation. కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే because వేలాది మంది వచ్చారు ఆ పర్టికులర్ మీటింగ్కి, మీ అందరికీ తెలుసు. అంత ఆ పర్టికులర్ స్ట్రెచ్లో దాబాగుట్ల సెంటర్ నుంచి అప్ టు స్టేడియం వరకే దాదాపు ఐదు ఆరు వేల మంది జనాలు ఉన్నారు. సో డార్క్నెస్ ఒకటి, తర్వాత అదే డార్క్నెస్ అండ్ చీకటి ఒకటి, ఆ తర్వాత ఆ క్రౌడ్ అడ్వాంటేజ్గా తీసుకొని రాయి విసరడం అయితే తప్పనిసరిగా జరిగింది. అది ఎవరు అని కనుక్కోవడం అనేది మేము ఈ ఈ ఫుటేజెస్ అన్నీ చూస్తే తప్ప మనము కుదరదు. ఎందుకంటే అంతమందిలో ఒక వ్యక్తిని కనుక్కోవాలంటే it's not easy job, but still I'm hundred percent sure. ఇప్పుడు ఏమన్నా ఎనీ క్వశ్చన్స్?
వెహికల్ చుట్టూరు ఉన్న క్రౌడ్ అప్రాక్సిమేట్గా అక్కడ ఉన్న క్రౌడ్ ఎంతమంది వెహికల్ ముందు అక్కడ మీరు చేస్తున్నారు
అంటే ఇప్పుడు చూడండి, అంటే చాలామంది మొత్తం కాన్వేలో రోడ్డుకి ఇరువైపులా పబ్లిక్ ఉన్నారు, లైన్ పై పబ్లిక్ ఉన్నారు. తర్వాత ఆ దాబాగుట్ల సెంటర్ నుంచి అక్కడ దాదాపు ఒక నాలుగైదు వేల మంది జనం ఉన్నారు. వాళ్ళు కాన్వాయ్ ఎదురుగా వాళ్ళు వెళ్ళారు. నెక్స్ట్ బసవపున్నయ్య స్టేడియం దాటిన తర్వాత అక్కడ ఒక జంక్షన్లో అక్కడ ఒక అక్కడ కూడా వెయ్యి మంది జనాలు ఉన్నారు. రోడ్డుకి లెఫ్ట్ అండ్ రైట్ నాకు తెలిసి ఫోర్ టు ఫైవ్ థౌసండ్ ఉంటారు. మొత్తం కలిపి ఈజీగా five to six thousand people ఉన్నారు ఇన్సిడెంట్ జరిగిన చోట. ప్లస్ రాత్రి around eight o'clock and street lights అవి because of security reason, నేను చెప్పిన సెక్యూరిటీ రీజన్స్ వరకు మూలంగా మేము ఆఫ్ చేయడం కూడా జరిగింది. సో పక్క నుంచి వేశారు. ఏంటంటే ఆ స్కూలు ప్లస్ వివేకానంద స్కూలు, ఆ స్కూల్ పక్క టెంపుల్ ఉంది, రెండింటికి మధ్య ఒక ఖాళీ స్థలం ఉంది. అంటే ఒక four feet wide empty space ఉంది. ఆ స్పేస్ నుంచి కానీ దాని ముందు నుంచి కానీ స్టోన్ త్రో చేసినట్టు. తర్వాత మనం వీడియో ఫుటేజెస్ చూస్తే సీఎం గారికి తగిలిన ఫోర్ హెడ్ తగిలిన ట్రాజెక్టరీ, ఆ తర్వాత వెల్లంపల్లి గారికి తగలడం, అక్కడి నుంచి ఆ రాయి కింద పడడం, అలాంటి ఆ ట్రాజెక్టరీ చూస్తే అది అంతా మ్యాచ్ అవుతుంది. అంటే సేమ్ డే నేను కూడా వెళ్ళాను, తర్వాత ఆఫీసర్స్ కూడా వెళ్ళారు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా పిలిపించాము. సో ఇప్పుడు దాకా ఎవిడెన్స్ ప్రకారం అంటే we have to catch the accused. Accused దొరికినప్పుడు మనకు ఖచ్చితంగా ఏంటని తెలుస్తుంది. కానీ ఇప్పుడున్న వీడియోగ్రఫీ ఎవిడెన్స్ ప్రకారం అయితే అక్కడి నుంచి వేశారని చెప్పి అనుకోవచ్చు.
రాయి కొట్టిన
ఏంటండి
రాయి చేత్తోనే త్రో చేశారని ఎలా?
అంటే ఆ సైజ్ ఆఫ్ the stone మనకి ఫుటేజ్ వచ్చిన
స్టోన్ సీజ్ చేశారా? దొరికిందా?
అంటే తర్వాత మేము క్లూస్ టీమ్ పంపించి మేము చెక్ చేయించామండి. నైట్ వెంటనే చెక్ చేసాము, కానీ వెనక పబ్లిక్ క్రౌడ్ రష్లో వెనక ఆన్కమింగ్ వెహికల్స్ లో మనకి వెంటనే కుదరలేదు. తర్వాత సబ్సిక్వెంట్గా ఫుటేజ్ ఆధారంతో మనం చూడడం జరిగింది. ఎందుకంటే ఎగ్జాక్ట్ ప్లేస్ లొకేట్ అయిన తర్వాత అక్కడ మా క్లూస్ టీం వాళ్ళు కొన్ని స్టోన్స్ అయితే కనుగొన్నారు. బట్ ఏది ఏ స్టోన్ కరెక్ట్గా అన్నది మాత్రం మనం అక్యూజ్ దొరికిన తర్వాత మనం చెప్పగలం.
స్టోన్ త్రూనా సార్?
అది చేత్తో విసిరింది.
ఆ, అది కాదు సార్, వెల్లంపల్లి గారు ఎయిర్ గన్ అనే అనుమానం వ్యక్తం చేశారు. క్యాట్ బాల్ అని అలాంటిది ఏమైనా ఉందా సార్ అక్కడ?
అంటే సౌండ్ కూడా వచ్చిందని చెప్పేసి.
సౌండ్ అంటే అండి అక్కడ the lot of D J sounds were there.
ఆ సౌండ్ గురించి కాదు సార్, క్యాట్ బాల్ కానీ.
అంటే ఒకటండి, అంటే నే- నేను ఫుటేజ్లో చూసిన దాన్ని బట్టి మీరు కూడా it's all available outside, మీరు జాగ్రత్తగా చూడండి, ఎన్హాన్స్ చేసి చూసాము. అది ఒక అరచేతిలో పట్టేంత స్టోన్. అది క్యాట్ బాల్ అంటే జనరల్గా దాన్ని మార్బుల్స్ మాదిరి చిన్న చిన్న ఉంటాయి క్యాట్ బాల్. అది మీకు ఇప్పుడు ఈ మనకుండే ఎవిడెన్స్ అంతా కూడా two mega pixel evidence, two mega pixel cameras ఉంటాయి కదా, టూ మెగా పిక్సెల్ అనేది two four whatever, it's not high definition camera కాదు కదా. దాంట్లో మనకు కనిపిస్తుంది, లైటింగ్ పడినప్పుడు కనిపిస్తుంది మనకి. ఏ ఎయిర్ గన్ను అంటే ఆ పిల్లెట్ ఇంకా చిన్నగా ఉంటుంది అది.
సార్ అంటే
But see in any case what I'm saying right now, please understand this. నేను I'm not ruling out anything, please understand this. What I'm trying to say, it it's జరిగి టూ డేస్ అయింది, ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది. అండ్ ఉన్న I witness accounts కానివ్వండి, వీడియో ఫుటేజ్ కానివ్వండి, లేకపోతే సీసీటీవీ ఫుటేజ్ బట్టి నేను మాట్లాడగలను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు దాకున్న ఎవిడెన్స్ ప్రకారం అయితే రాయి ఒక వ్యక్తి విసరడం అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. బట్ అది క్యాటపుల్టా లేకపోతే ఎయిర్ గన్ అన్నది మనకి అక్యూజ్ దొరికి ఆ రకంగా ఎవిడెన్స్ వస్తే then it's different story. But ఇప్పుడు అంటే మీరు పడిన ట్రాజెక్టరీ, తగిలిన ట్రాజెక్టరీని చూడాలి కదా.
అంటే మీ సార్
సార్ సార్ ఇది ప్రీ ప్లాన్డ్ అటాక్ లేకపోతే ఏదైనా ఆకతాయిల పని ఇది? వైసీపీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్ అటాక్ అని చెప్తున్నారు.
అంటే అక్యూజ్ దొరకాలండి. అక్యూజ్ దొరికిన తర్వాతే మనం ప్రీ ప్లాన్డా లేకపోతే ఆకతాయితనంగా ఏమైనా కుర్రాళ్ళు చేశారని మనకు తెలుస్తుంది.
సార్ మీ వీడియో అనాలిసిస్లో ఆ రాయి సీఎం గారు బస్సు దాటి అటువైపు వెళ్ళిపోయిందా సార్, లేకపోతే తగిలి బస్సు మీద పడిందా?
ఆ. లేదు, అవతల వైపు వెళ్ళిపోయింది, అవతల వైపు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా సార్? సో బస్సు మీద లేదు.
వెల్లంపల్లి గారికి తగిలింది, సీఎం గారికి తగిలి వెల్లంపల్లి గారికి తగిలి.
సీఎం గారికి తగిలి, సి సీఎం గారు సీఎం గారు ఇక్కడ తగిలి ఇట్లా వెళ్ళి వెల్లంపల్లి గారు ఇక్కడ తగిలి ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయింది.
సీఎం గారికి తగిలి వెల్లంపల్లి గారికి తగిలి అటే వెళ్ళిపోయిందా సార్? ఆ. అయితే చాలా వాస్ట్ వేశారు సార్ అయితే.
ఆ, రాయి విసరడం గట్టి బలంగానే వేశారు. రాయి విసరడం బలంగానే వేశారు. అంటే it's unfortunate incident, but అది పొరపాటున టెంపుల్ రీజియన్లో కానీ, లేకపోతే ఇంకేమన్నా టెంపుల్ దగ్గర కానీ, లేకపోతే I direct I తగలడం కానీ, లేకపోతే హెడ్ ఉంటాయి కదా సెన్సిటివ్ ఏరియాస్ తగిలితే ఇంకా చాలా ప్రమాదం జరిగేది. జరిగింది. It's a totally unfortunate incident, shouldn't have happened. అంటే మేము ఇంత బందోబస్తు పెట్టి ఇన్ని ప్రికాషన్స్ జనరల్గా మీరు చూస్తుంటారు. ఇంతవరకు we take lot of care. V V I P visits అంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. అయినప్పటికీ జరగడం అనేది it's a unfortunate incident. But but ఇసరడము, బలంగా విసరడము, అది ఇంకా సెన్సిటివ్ పార్ట్కి తగిలి ఉంటే మాత్రం చాలా ప్రమాదం అయ్యేది. డెఫినెట్లీ ఎవరికైనా ప్రమాదం అవుతుంది.
ఈ దాడికి సంబంధించి దాడికి సంబంధించి రెండు విషయాలు వెలుగులోకి వస్తున్నాయి సార్. ఒకటి, వెస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఒక రౌడీ షీటర్ ద్వారా ఆ, జరిపారు అనేటువంటి
ఆ, చెప్పడం మర్చిపోయాను, చూడండి, వినండి.
number one sir. And second one, నాలుగు రోజుల క్రితమే one of the person social మీడియాలో సంథింగ్ సెన్సేషనల్ జరగబోతుంది ఇన్ విజయవాడ సిటీ, but any one
ఆ, ఓకే, చూడండి, social మీడియాలో ఏమొచ్చిందో
అని దాని మీద ఏమైనా విచారణ?
నా దృష్టికి అయితే రాలేదు. మీ దృష్టి కూడా నాకు ఇవ్వండి, we'll find out what it is.
It is open.
Okay, మీరు ఇవ్వండి, మా ఆఫీసర్స్కి ఇవ్వండి, నేను చూస్తాను.
Election కమిషన్కి ఎలక్షన్ కమిషన్
మీ- మీరు నాకు ఇవ్వండి, నేను చూస్తాను. అంటే అది ఏ ఏ దీంట్లో వచ్చిందో మనకు తెలియదు కదా, మీరు ఇవ్వండి. ఇప్పుడే చెప్తున్నారు కదా మీరు నాకు.
నేను కూడా సార్, ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసుకున్నారు.
Let me just check it up. Okay,
Sir, according to the doctor's report,
అలాంటివి ఏమన్నా అలాంటివి కన్సిడర్ చేసుకున్నారా అబ్జర్వేషన్ ఆ టైప్ ఆఫ్?
నేను మీరు మీరు దేని గురించి మాట్లాడుతారు నాకు ఐడియా లేదు. నాకు ఇవ్వండి, నేను మాట్లాడి నేను చూసి then I'll get back to you.
sir, according to the doctor's report, the injury is in depth of one centimeter, sir. And three stitches have been uh, done by doctors. అంటే అంత ఫాస్ట్ లో విసరడానికి ఆ రాయి సైజు లేకపోతే లేకపోతే దాన్ని అతను ఆ, విసిరే వయసు కూడా మనం డిఫైన్ చేయలేమండి. అండ్ స్పీడ్ని క్యాలిక్యులేట్ చేసి మనం అతని వయసుని ట్రేస్ చేయలేము. అతను ఎక్కడి నుంచి వచ్చుంటాడు
అంటే ఏ ఏ డైరెక్షన్ నుంచి విసిరాడు, ఎటువైపు విసిరాడు, అ- అదే వస్తుంది.
సైంటిఫిక్.
అంటే ఇప్పుడు ఉన్న see what I can say is based only on videographic evidence కదా and some eye witness accounts. అంటే ఏ డైరెక్షన్ నుంచి వచ్చింది, విఐపీస్కి ఏ రకంగా తగిలింది, ఎటు పడింది అన్నది వరకు క్లారిటీ ఉంది. సైజ్ కూడా ఒక అరచేతిలో పట్టేంత దాని మాదిరి మనకి వీడియోగ్రఫీలో కనిపిస్తుంది. సో దాన్ని బట్టి ఇంతవరకు మనం నిర్ధారించవచ్చు.
అంటే హత్యాయత్నం కింద త్రీ not seven కింద కేసు రిజిస్టర్ చేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అంటే దానికి ఏమన్నా ప్రత్యేక కారణం ఏమైనా ఉందా సార్? అంటే ఆ మోటివ్ అనేది ఆయన ఆయన టార్గెట్ చేసుకున్నట్టుగానే అనుకోవాలి.
అంటే ఒకటే అంటే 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 ఒకటి అంటే వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ బట్టి ఒకటి, తర్వాత based on the gravity of the issue and based on the circumstances and what is the intended consequence, what could have happened, ఒక తగలని చోట తగిలితే ఏమయ్యేది.
కంప్లైంట్ చేస్తున్నారు.
So all this we have to take in account, but mostly depending on the complaint we have book the case.
Sir, we have eyewitness accounts, sir.
సార్, అది పూర్తిగా ల్యాండ్ నుంచి వచ్చిందా, కింద నుంచి వచ్చిందా, ఒక హైట్ నుంచి వచ్చిందా, కింద నుంచి వచ్చిందా?
కింద నుంచి పైకి వచ్చింది, కింద నుంచి పైకి వచ్చింది.
సార్, ఇంకోటి పూలదండలతోటి గీస్తుంటే తగిలిందని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి.
లేదు, పూలదండ అది ముందు ఎక్కడ ఉందా? అక్కడ లేదు, లేదు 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 అట్లా లేదు లేదు అట్లా. ఓకే, ఇది మొన్న మీ అందరికీ తెలుసు, పదమూడో తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు రెడ్డి రెడ్డి గారిపై ఒక వ్యక్తి రాయితో దాడి చేయడం జరిగింది. దీని దీనికి సంబంధించి ఈ నిందితులను పట్టుకునేందుకు దోహదపడే ఖచ్చితమైన సమాచారం లేకపోతే దృశ్యాలు, అంటే సెల్ ఫోన్ వీడియో రికార్డింగ్స్ కానీ, లేకపోతే ఏమైనా ఒక లైవ్ అకౌంట్ కానీ, అంటే ఏమన్నా ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ, లేకపోతే ఆ సెల్ ఫోన్ ఫుటేజ్తో కానీ మేము ఆ అక్యూజ్ని పట్టుకోగలిగితే డెఫినెట్గా వాళ్ళకి టూ ల్యాక్స్ క్యాష్ రివార్డ్ కూడా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ నుంచి అనౌన్స్ చేస్తున్నాం. ఇది ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళ వివరాలు పూర్తిగా కాన్ఫిడెన్షియల్గా పెట్టబడతాయి. దీన్ని కూడా మేము ఇద్దరు సీనియర్ ఆఫీసర్స్నే ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకోవడానికి పెట్టాము. ఇక్కడ మన డీసీపీ శ్రీనివాసరావు గారు, అలానే additional S P task force Srihari Babu గారు. ఎవరికైనా వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే మన ఈ commissioner task force Netaji bridge, ఈ పశువుల ఆసుపత్రి పక్కన లబ్బిపేటలో ఉంది టాస్క్ ఫోర్స్ ఆఫీస్, అందరి అందరికీ తెలుసు. సో అక్కడికి వచ్చి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ఈ కేసుకి సంబంధించి ఒక సిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. దీంట్లో డీసీపీ గారు, తర్వాత ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, అటు గతంలో ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్న రమణమూర్తి గారు, తర్వాత శ్రీహరి మన టాస్క్ ఫోర్స్ డీసీపీ, తర్వాత ఇద్దరు డిఎస్పీలు, తర్వాత ఒక నలుగురు ఇన్స్పెక్టర్లు. సో సహ సహాయంతో మొత్తం ఒక మొత్తం ఎయిట్ టీమ్స్ మనం పెట్టడం జరిగింది. డెఫినెట్గా I'm hundred percent certain అతి త్వరలోనే ఈ కేసు ఛేదిస్తామని నా పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది.
టోటల్ ఎన్ని టీంలు ఉన్నాయి సార్ ఇప్పుడు?
Eight eight teams eight eight teams అంటే ఒక్కొక్క పనిని ఒక్కొక్క టీంకి మనం బైఫర్కేట్ చేసి అలవాటు చేయడం జరిగింది.
eight
సో వాళ్ళు ఆ డైరెక్షన్లో పోతుంటారు. అట్లా
టీంలో ఎంతమంది సభ్యులు సార్? టీంలో ఎంతమంది సభ్యులు ఉంటారు?
eight into five forty including constables అంతా కలిపి.
సార్, అంటే సిట్ మీరు ఏర్పాటు చేసిన సార్, లేకపోతే ఈఓ లాంటి?
లేదు, నేను ఏర్పాటు చేస్తాను. లేదు, అట్లా అట్లా కమిషనరేట్ లెవెల్లో నేను ఏర్పాటు చేస్తుంది.
సార్, గతంలో ఈ అంటే మన నందిగామ దగ్గర కన్స్ట్రక్షన్ మీద దాడి జరిగింది.
సరిపోతుంది.
సో తక్కువ సెక్షన్లతో పెట్టారు అదే.
అప్పుడు ఏదైతే కంప్లైంట్ వచ్చిందో నేను ఆ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేశాము.
అంటే ఇప్పటి వరకు అసలు ఆ కేసు
మీరు అది ఎట్లా జరిగింది ఏంటి అన్నది మీరు తర్వాత మేము చాలా ఎంక్వైరీ చేశాము. There was no C C T V footage. తర్వాత మేము నోటీస్ కూడా వచ్చి రమ్మని చెప్పి అడిగాము, ఎవరు రాలేదు. చివరికి మా స్టాఫ్ని తీసుకెళ్ళి నేను స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవడం జరిగింది. మీరు ఒకసారి విచారించండి, అది బెటర్. Okay, thank you.